నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గణేష్ మండపాల వద్ద నిర్వహించిన అన్న ప్రసాద వితరణ కార్యక్రమాల్లో పాల్గొన్న మాజీ కార్పొరేటర్ భూక్యా సుమన్. నకిలీ పాస్ పుస్తకాలతో బ్యాంకులకు కుచ్చుటోపీ, కురవిలో పట్టుబడిన నకిలీ పాస్ పుస్తకాల ముఠా. ఇంటికి నెంబర్ ఇవ్వటానికి ఒక వ్యక్తి దగ్గర ఇరవై వేలు లంచం తీసుకుంటే ఏసీబీకి చిక్కిన పంచాయతీ కార్యదర్శి. చేయూత పింఛన్ల పంపిణీలో సాంకేతిక విప్లవం. ఎంతవరకైనా వెళ్ళటానికి నేను రెడీ, రాజగోపాల్ రెడ్డి. విశాఖలో ఇండియా ఫుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ సదస్సులో ప్రసంగించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన పంచాయతీ కార్యదర్శి పటాకులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు గ్రామస్తులు. ఇక కరీంనగర్ జిల్లా వీణవంక మండలం చల్లూరు గ్రామంలో కొత్తగా కట్టుకున్న ఇంటికి నెంబర్ ఇవ్వటానికి ఓ వ్యక్తి దగ్గర ఇరవై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కారు పంచాయతీ కార్యదర్శి నాగరాజు. ఇక పంచాయతీ కార్యదర్శి నిత్యం లంచాలతో తమను పీడించాడని పటాకులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు గ్రామస్తులు. బోడుప్పల్ నగరపాలక సంస్థ పరిధిలోని Balaji Hills, Friends Youth, Akshay Nagar, Sai Bhavani Nagar, Ganesh మండపాల్లో గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నప్రసాద వితరణ కార్యక్రమాల్లో బ్లాక్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ కొత్త కిషోర్ గౌడ్, మాజీ కార్పొరేటర్ భూక్యా సుమన్, సీనియర్ నాయకులు గుర్రాల వెంకటేష్ యాదవ్, తోటకూర రవీందర్, కాలనీ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలో ఆంధ్రప్రదేశ్ యాభై బిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థను కలిగి ఉంది. హార్టికల్చర్, లైవ్ స్టాక్, ఆక్వాకల్చర్ రంగాల్లో ఏపీ అగ్రస్థానంలో ఉంది. ఫుడ్ ప్రాసెసింగ్ రంగంలో ఏపీకి వచ్చిన పెట్టుబడులు పెట్టాలన్నా కోరుతున్నారు CM Chandrababu.
They have given very, very effective emphasis on food processing. I am very happy here. Already we are having some strengths. If you mention Chittoor, fruit pulp and also dairy products. Guntur, chilli and spices. Coastal Andhra Pradesh, total aquaculture. East Godavari and Palasa, cashew. Araku coffee, you are all aware, you are going to taste here. One of the best brand, it is now global brand. That is how Araku coffee is moving. Even some of the issues, if you see Rayalaseema, you name any fruit, including dates, they are producing there. Dragon fruit or mango or any fruit, variety of fruits they are producing there. Now we are having an advantage, eight point four five million hectares of land is under cultivable land. And also we are having rice. Once we used to supply total rice for the nation, rice bowl of India, that is Andhra Pradesh. After Punjab, Andhra Pradesh was used to mention rice surplus. And also today, mango, banana, chilli, turmeric, shrimp, palm oil, coffee, even pepper, everything we are producing, even cocoa, everything we are producing here today. At the same time, Andhra Pradesh, we are number one in aqua, and also we are uh, number one in egg production. So many areas in meat, just now fifth place, ten point four one percent we are producing from Andhra Pradesh. As on today, world-class food processing ecosystem we are having, nine integrated food parks. You can, some of the parks we are having plug and play. You can come and start your operations immediately. That is the system we are working. As on today, ease of doing business, we are number one. Still we are thinking, speed, speed of doing business, we are moving in that direction. Once you apply, it is our duty to get it done, all permissions and also trouble-free running of business will establish. That is our commitment for all of you.
అన్నారు. ఈ నెల ముప్పై నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఆర్ఆర్ఆర్పై అసెంబ్లీలో చర్చిస్తానన్నారు. గత ప్రభుత్వం తప్పు చేసిందని ఆయన ఆరోపించారు. కాళేశ్వరం నివేదికపై సుదీర్ఘ చర్చ జరిపే అవకాశం ఉంది.
శుక్రవారం రోజున పోలీస్ స్టేషన్లో వివరాలు వెల్లడించారు మహబూబాబాద్ డీఎస్పీ తిరుపతిరావు. ముగ్గురు అరెస్టై మరికొందరిపై అనుమానాలు ఉన్నట్టుగా వ్యక్తం చేశారు. కొందరు బ్యాంకు ఉద్యోగుల ప్రమేయం కూడా ఉందంటూ ఆరోపిస్తున్నారు. ఇక కురవి యూనియన్ బ్యాంకులో ఒకటి కాదు పదుల సంఖ్యలో నకిలీ లోన్లు ఉండి ఉండవచ్చని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఆనవాళ్లు దొరికినా అన్ని బ్యాంకులపైన సమగ్ర విచారణ జరపాలని, తీగలాగి బాగోతం బట్టబయలు చేయాలంటున్నారు ప్రజలు. ఇక కురవి పోలీస్ స్టేషన్ పరిధిలో నకిలీ పాస్ పుస్తకాలతో లోన్లు కాజేస్తూ బ్యాంకులను కుచ్చుటోపి పెడుతున్న ముఠాను పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. తీగ లాగితే మరింత అవినీతి డొంక కదులుతోందని అరెస్టైన ముగ్గురే కాకుండా మరికొందరి పాత్రధారులు, సూత్రధారులు బయటకు వస్తారంటున్నారు. ఇక ప్రజలు కురవి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈ అక్రమ వ్యవహారానికి సంబంధించిన వివరాలను మహబూబాబాద్ డీఎస్పీ తిరుపతిరావు వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు వేల మంది పోస్టు మాస్టర్లకు ఫైవ్ జీ మొబైల్ ఫోన్లు, ఎల్ వన్ ఫింగర్ ప్రింట్ మెషిన్లు ఇక నుంచి పారదర్శకంగా వేగవంతం చేయనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమాన్ని ప్రధాన లక్ష్యంగా పెట్టుకుని చేయూత సామాజిక భద్రతా పింఛన్ల పథకంను అమలు చేస్తుంది. ఈ పథకం ద్వారా వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, హెచ్ఐవి డయాలసిస్ బాధితులు, గీత కార్మికులు, బీడీ కార్మికులకు ఆర్థిక భరోసా లభిస్తుంది. ప్రస్తుతం మొత్తం పదకొండు రకాల పింఛన్లు చేయూత పథకం కింద ప్రభుత్వం అందజేస్తుంది. వాటి స్థానంలో ఆధునిక సాంకేతికత కూడిన ఆధారిత ఆధారిత ముఖ గుర్తింపు సాఫ్ట్వేర్ను ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ కొత్త విధానం ద్వారా సరైన వ్యక్తికి సరైన పింఛన్ సరైన సమయంలో అందేలా పింఛన్ పంపిణీ మరింత ఖచ్చితంగా, పారదర్శకంగా మారనుంది. ఈ కార్యక్రమం కోసం ప్రభుత్వం పదిహేను పాయింట్ ఐదు సున్నా కోట్ల బడ్జెట్తో ఫైవ్ జీ ఆధారిత ఎల్ వన్ ఫింగర్ ప్రింట్ పరికరాలు, కొత్త మొబైల్ ఫోన్లను కొనుగోలు చేసింది. ఇక ప్రయోగాత్మకంగా కొన్ని జిల్లాల్లో ఈ పరికరాలను ప్రభుత్వం వినియోగించింది. స్మార్ట్ మొబైల్ ఫోన్లు, పరికరాల పంపిణీ కార్యక్రమాన్ని పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ ధనసరి అనసూయ సీతక్క ములుగు జిల్లాలోని పస్త్రా కేంద్రంలో ములుగు జిల్లా కలెక్టర్ టిఎస్ దివాకర్తో కలిసి లాంఛనంగా ప్రారంభించారు. కొద్ది రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల మూడు వందల మంది పోస్టు మాస్టర్లకు పరికరాలను అందజేయనున్నారు. ఫేస్ రికగ్నైజేషన్ సాఫ్ట్వేర్ను తెలంగాణ ఆన్లైన్ ప్రత్యేకంగా అభివృద్ధి చేసింది. కొత్త సాంకేతిక పరిష్కారం వలన పింఛన్దారుల ధృవీకరణ సమయం మూడు సెకండ్లకు తగ్గి పింఛన్లు వేగంగా పంపిణీ అవుతాయి. దీంతో లబ్ధిదారులు ఎక్కువసేపు వేచి ఉండాల్సిన అవసరం లేకుండా వెనువెంటనే తమ పింఛన్ను అందుకుంటారు. ముఖ్యంగా వ్యవసాయ కూలీలు, వృద్ధులు, వేలిముద్రలు చెరిగిన వారి వాటి ముఖ గుర్తింపు యాప్ ఎంతో మేలు చేస్తుంది. ఇక ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచే దిశగా ఈ పథకం డిజిటల్ రూపాంతరం పొందడం ద్వారా పింఛన్ పంపిణీ వ్యవస్థలో పారదర్శకత, వేగం పెరిగి పింఛన్దారులకు సత్వర సేవలు అందుతాయని మంత్రి సీతక్క ప్రకటించారు. పింఛన్దారుల సమస్యలను దృష్టిలో పెట్టుకుని ఈ నూతన విధానాన్ని ప్రవేశపెట్టినట్లు మంత్రి సీతక్క తెలిపారు.
పోలవరం ప్రాజెక్టును శుక్రవారం అంతర్జాతీయ నిపుణుల బృందం సందర్శించింది. ఇక సెప్టెంబర్ ఒకటవ తేదీ వరకు వీరు పోలవరం ప్రాజెక్టులోని వివిధ నిర్మాణాలను పరిశీలిస్తున్నారు. ఇక జల వనరుల శాఖ అధికారులు నిర్మాణ సంస్థల ప్రతినిధులతో సమీక్ష నిర్వహిస్తారు. అంతర్జాతీయ నిపుణుల వెంట కేంద్ర ప్రభుత్వ సంస్థల ప్రతినిధులు కూడా ఉన్నారు. ఇక పోలవరం ప్రాజెక్టులో జరుగుతున్న వివిధ నిర్మాణ పనులను పరిశీలించి జల వనరుల శాఖ అధికారులు నిర్మాణ సంస్థల ప్రతినిధులకు తగు సూచనలు, సలహాలు ఈ బృందం ఇవ్వనుంది. అంతర్జాతీయ నిపుణులు రిచర్డ్ డొన్నెల్లి అంతర్జాతీయ నిపుణుల Richard Donnelly, Gianfranco De Cicco, David Beepal project నిర్మాణ పనులను పరిశీలించారు.
గణపతి బప్పా కావాలయ్యా, గణపతి బప్పా కావాలయ్యా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా కావాలయ్యా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా కావాలయ్యా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా.
గణపతి బప్పా మోరియా, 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 గణపతి బప్పా.
Morya. Ganapati Bappa Morya. Ganapati Bappa Morya. Ganapati Bappa Morya. We want we want we want we want we want Ganapati Bappa Morya. Ganapati Bappa Morya. Ganapati Bappa Morya. We want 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 Ganapati Bappa Morya. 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 Ganapati Bappa Morya.
కావాలి కావాలి యూరియా కావాలి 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 గణపతి బప్పా మోరియా. గణపతి బప్పా మోరియా. గణపతి బప్పా మోరియా. గణపతి బప్పా కావాలయ్యా. గణపతి బప్పా కావాలయ్యా. గణపతి బప్పా మోరియా. గణపతి బప్పా మోరియా. కావాలి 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 కావాలి. We want we want we want we want we want Ganapati Bappa Morya. Ganapati Bappa Morya. Ganapati Bappa Morya. కావాలి కావాలి
కావాలి కావాలి కావాలి కావాలి కావాలి కావాలి రైతన్నకు కావాలి కావాలి రైతన్నకు కావాలి కావాలి. We want we want we want we want.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
बीजेपी कांग्रेस भाई भाई, यूरिया नहीं नहीं।
बीजेपी कांग्रेस भाई भाई, बीजेपी कांग्रेस भाई भाई, बड़े भाई छोटे भाई भाई भाई, बड़े भाई छोटे भाई भाई भाई, कांग्रेस बीजेपी भाई भाई,
బీజేపీ కాంగ్రెస్ భాయి భాయి, బీజేపీ కాంగ్రెస్ భాయి భాయి, బీజేపీ కాంగ్రెస్ భాయి భాయి, బీజేపీ కాంగ్రెస్ భాయి భాయి. We want we want we want Ganapati Bappa Morya, Ganapati Bappa Morya, Ganapati Bappa Morya. పండగ పూట యూరియా కోసం లైన్లా, పండగ పూట యూరియా కోసం లైన్లా. ఇందిరమ్మ పాలన అందలేని యూరియా. ఇందిరమ్మ పాలన, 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 ఇందిరమ్మ పాలన.
ఇదేమి పాలన, ఇదేమి పాలన? గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
గణేష్ మండపాల వద్ద నిర్వహించిన అన్న ప్రసాద వితరణ కార్యక్రమాల్లో పాల్గొన్న మాజీ కార్పొరేటర్ భూక్యా సుమన్. నకిలీ పాస్ పుస్తకాలతో బ్యాంకులకు కుచ్చుటోపీ, కురవిలో పట్టుబడిన నకిలీ పాస్ పుస్తకాల ముఠా. ఇంటికి నెంబర్ ఇవ్వటానికి ఒక వ్యక్తి దగ్గర ఇరవై వేలు లంచం తీసుకుంటే ఏసీబీకి చిక్కిన పంచాయతీ కార్యదర్శి. చేయూత పింఛన్ల పంపిణీలో సాంకేతిక విప్లవం. ఎంతవరకైనా వెళ్ళటానికి నేను రెడీ, రాజగోపాల్ రెడ్డి. విశాఖలో ఇండియా ఫుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ సదస్సులో ప్రసంగించిన ముఖ్యమంత్రి చంద్రబాబు.